Love you all. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అందరూ బాగుండకపోవడానికి కారణం ఏమిటంటే అందులో నువ్వు ఉండడమే.
మీరంటే కొంచెం అభిమానం ఉండేది, మీరు నచ్చేవాళ్ళు, మీ కంటెంట్ బాగుండేది. ఇప్పుడు అసలు నేను చూడట్లేదు అండ్ మిమ్మల్ని అన్సబ్స్క్రైబ్ చేసేసాను. మీరు ఏమో నెగిటివ్ గా అనిపిస్తున్నారు నాకు.
18 లక్షల ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఉన్నారు. వాళ్ళంతా ఎడ్యుకేటెడ్ పీపుల్ అని చెప్పింది నాకు అర్థమైంది. ఒకడైనా తగ్గాడా 18 లక్షల్లోని?
ఎందుకు మాట్లాడుతున్నావు మరి? నీకేం అవసరం సమాజం గురించి?
నాది నేను ఇన్ఫ్లుయెన్స్ అండి, మీరు సామాన్య మానవులు.
నేను కూడా ఇన్ఫ్లుయెన్స్.
అభివృద్ధి అంటే నేను వేసుకున్న షార్ట్, నాకు ఫ్రీడమ్. లేండి, తీసేసి. కాదండి, అభివృద్ధి అంటే ఏంటి? రేపు గురించి మాట తీసారా తీసారా అంటుంది చూడండి పతివ్రత, తీసారా అంటుంది చూడండి పతివ్రత.
ఇది యూట్యూబర్ naaanveshana ఛానల్. వాడు ఎప్పుడైతే హిందూ గురించి, హిందూ దేవతల గురించి నోరు జారిందో వాడి సబ్స్క్రైబర్ చూడండి, ఒక్కసారిగా డౌన్ ఫాల్ స్టార్ట్ అయింది. ఒక 2 డేస్లో 1,20,000 ఫాలోవర్స్ అన్సబ్స్క్రైబ్ చేశారు యూట్యూబ్ నుంచి. చూడండి, ఇక్కడ లైవ్లో తెలుస్తుంది మనకి. ఇందులో 239, 234, 33 అట్లా వీడి డౌన్ ఫాల్ స్టార్ట్ అయింది. వీడి గురించి మా ఇంట్లో 6 మంత్స్ బ్యాక్ ఒక డిబేట్ అయితే నేను చెప్పిన, వీడు యూట్యూబర్ కాదు, ఓయోలో పోయి సోఫాలో వెనకాల మ్యాప్ పెట్టుకుని ప్రపంచ యాత్రికుడు అని చెప్పుకుంటూ తిరుగుతాడు. వీడు ఏదో ఒక హాస్టల్లో ఓయోలో పోయి అంటాడు. అంత మాత్రాన వీడు పెద్ద యూట్యూబర్, ఇన్ఫ్లుయెన్సర్, వీడియో చెప్పాలి ఇంకా ఎట్లా బతకాలి ఏందని. వీడిని ఇమ్మీడియట్గా అన్ఫాలో చేయండి, బ్లాక్ కూడా చేసి పడేయండి యూట్యూబ్ నుంచి, ఇన్స్టా నుంచి. అదే నా రిక్వెస్ట్. Thank you.